ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలోని వైఎస్సార్సీపీ 14వ ఆవిర్భావ దినోత్సవం వేడుకల్లో భాగంగా రాష్ట్ర హోంమంత్రి మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత వైఎస్సార్సీపీ జెండాను ఆవిష్కరించి దివంగత నేత వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులర్పించారు.
అనంతరం భారీ కేక్ కట్ చేసి అభిమానులకు, కార్యకర్తలకు పంచారు. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలన్నీ మహిళల పేరుతోనే అందిస్తున్నారని తానేటి వనిత తెలిపారు. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పంపిణీ సందర్భంగా 4202 మంది లబ్ధిదారులకు 7,87,87,500 రూపాయల చెక్కును లబ్ధిదారులకు అందజేశారు. జగనన్న ప్రభుత్వాన్ని మరలా తెచ్చేందుకు మహిళలందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కాదు, మోని మీ పేరు ఇచ్చండి. ఇంకో రాజుల గారు, గారు ఏమో ఇళ్ల పట్ల లబ్ధిదారు తప్పితే మిగతా వాళ్ళు పక్క జరగండి. తర్వాత మీ సమస్యలు మేడం గారు అంటారు. లబ్ధిదారు రాజులపాటి గీత గారు ఎవరు? పైగా వీధి గారు.